జై శ్రీకృష్ణ అందరికీ. ఏంటివి అని చూస్తున్నారా? మునగాకు రోటి ఎంతో స్మూత్‌గా అలాగే మెత్తగా సాఫ్ట్‌గా వచ్చాయి. ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంత ఆయిల్ వేసి ఏం హెల్త్ అనుకుంటారా? మనం పూరితో కంపేర్ చేస్తే ఇది పెద్ద ఆయిల్ ఏం కాదు. అలాగే కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది. లేదంటే మనకి ఆకులు అనేది పచ్చివాసన వస్తాయి కాబట్టి పర్లేదు, ఈ మాత్రం ఆయిల్ బాడీకి అవసరమే. అలాగే ఈ ఈ రోటి తినడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా పనిచేస్తుంది. పిల్లలకు కూడా హెల్దీ. అండ్ దీన్ని మనం స్నాక్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మనం ఇలా రోల్ చేసుకొని తినేయచ్చు. ఇంకా ఏ కర్రీ ఏం అవసరం లేదు. జర్నీస్ అప్పుడు బెస్ట్ అని చెప్పొచ్చు. బట్ ఆకుకూర ఉంది కాబట్టి జర్నీస్ అప్పటికన్నా పిల్లలకి స్నాక్స్ ఇవ్వడం బెటర్. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు. ఈ మునగాకుని మనం పలు పలు విధాలుగా పప్పులో కానీ, కర్రీ కానీ, పచ్చడి కానీ ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. హెల్త్‌కు మాత్రం చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకులో. నేను వచ్చేసి మునగాకుతో రోటి ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మనము ఆకులు మాత్రమే తెంపుకోవాలి. కిందొచ్చే ఈ కాండ రాకపోతేనే బెటర్. ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. ఇది ఉంటే కొంచెం చేదు తగులుతుంది, పిల్లలు తినే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఇది రాకుండా కాస్త సమయం కేటాయించుకొని ఓపిగ్గా ఒక్కొక్క ఆకు తుంచి పెట్టుకోవాలి. టైం మేకింగే, బట్ హెల్త్ ఇంపార్టెంట్ కదా. మనం ఒకటేసారి ఆకు మరింత తీసుకొచ్చి దాన్ని చూసి భయపడి తుంచడం ఇంట్రెస్ట్ లేక అట్లా అవుతుంది. సో మనకి ఎంత అవసరం ఉందో అన్ని ఆకులు తెచ్చుకొని గిల్లుకోవడం వల్ల మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే వర్క్ కూడా ఈజీగా అవుతుంది. ఇంకా మనం మార్నింగ్ తెచ్చుకుంటే ఈ ఆఫ్టర్నూన్ అలా లంచ్ తర్వాత కాస్త సమయం ఉంటుంది కాబట్టి ఆ టైంలో గిల్లి పెట్టుకుంటే ఇంకా బెటర్, టైం వేస్ట్ అవ్వదు. ఇలా గిల్లుకున్న ఆకుని వాటర్లో వేసి శుభ్రంగా కడిగి జలిగినకేసుకోవాలి. దీనికి యాక్చువల్లీ వాటర్ పట్టవు, అంటే ఆకు పీల్చ పీల్చుకోదు ఆకు, ఆకు పై నుంచి రాలిపోతూ ఉంటుంది, ఇంకా వాటర్ అబ్జర్వ్ చేయదు. కడిగి ఆరబెట్టుకొని మనం నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను.
ఆకు కొమ్మలు చూస్తే మరింత అనిపించింది, గిల్లితే మాత్రం పిడికెడు కూడా అవ్వలేదు. దీన్ని మనం వాష్ చేసుకోవాలి.
మన గోధుమ పిండిలో టేస్ట్కి సరిపడా కారం, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, వన్ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా ఫైనల్గా కొంచెం పసుపు, ఒక two or three spoons oil కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఇంకా పాలు పోసుకుంటే ఇంకా మంచిది. ఇలా వేసిన తర్వాత ఫైనల్గా మన మునగాకు. ఇది పిండిని మనం థర్టీ మినిట్స్ కానీ వన్ అవర్ కానీ రెస్ట్ ఇస్తే ఇంకా స్మూత్గా వచ్చేస్తాయి మనం రోటీస్. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో మనం కారం, ఉప్పు అవి వేసుకున్నాం కాబట్టి, కొంచెం స్పైసెస్ ఉన్నాయి కాబట్టి మసాలా ఫ్లేవర్ తగులుతుంది. మసాలా రోటీ టైప్లో ఉంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. కారం మీ టేస్ట్కి తగ్గట్టే వేసుకోవచ్చు. మిగతా అన్నీ మీ టేస్ట్కి ఎలా సెట్ అవుతుందో అలా వేసుకోండి. ఈ పిండిలో కొన్ని పాలు పోసి కలుపుకుంటే మరీ మంచిది. చెప్పడం మర్చిపోయినా, కొంచెం జీలకర్ర కూడా నలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం మనం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి మంచిగా, సాల్ట్ ఇవన్నీ. కొన్ని పాలు పోసుకొని కలుపుకోవాలి. పాలు మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం వాటర్ కంజెస్టెన్ని బట్టి మన పిండికి తగినన్ని వాటర్తో స్మూత్గా అయ్యే వరకు చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఫైనల్గా మన చపాతీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇద్దాం, అప్పుడే ఇంకా స్మూత్ అవుతుంది పిండి. ఇలా ఆకుంటుంది కానీ మనం పొడి పిండి వేసి రుద్దగానే పిండికే అతుక్కోబోతుంది. ఇంకా నేను బేసన్లో వెయ్యను, ఈ గిన్నెల్లో ఎందుకు వేస్తా అంటే సైడ్కి వేసి పిండి ఒత్తొచ్చు అనేసి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను ఈ ఈ బౌల్లోనే యూజ్ చేసుకుంటా. ఇంకా మనకి చపాతీకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ పిండి తీసుకోవాలి. నేను చెప్పా కదా ఆకు బయటికి రాదు అనేసి, పిండి మంచి స్మూత్ అయిపోయింది. ఇంకా మనం రెండు వైపులా పొడి పిండి వేసుకొని చపాతీ ప్రిపేర్ చేసుకోవడమే. ఇంకా మనం ఇలా రోటీ ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా. ఇవి కొంచెం పలచగా వస్తాయి, మందం కూడా వేసుకోవచ్చు. జీలకర్ర వేసినాం కాబట్టి బ్యాలెన్స్గా చూసేసుకోవాలి. అలాగే నేను పిండి కొంచెం రొచ్చు కలుపుకుంటా, అందుకు నాకు పొడి పిండి ఎక్కువ పడుతుంది. దులిపితే మనకి మొత్తం రాలిపోతుంది. ఇంకా పెనం హీట్ అయిపోయింది. మన రోటీని పెంక మీదకి వేసేసుకుందాం. ఇంకా మనకి ఆకులు పసరవాసన రాకూడదు కాబట్టి కొంచెం ఆయిల్ రెగ్యులర్ రోటీస్ కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి మొత్తం పచ్చి ఆకులే వేసినాం కదా, మనకి స్మెల్ రాకుండా. మరీ హైలో పెట్టుకోకుండా సిమ్లోనే బోత్ సైడ్స్ కాల్చుకోవాలి. ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మసాలా రోటీ అనొచ్చు, మునగాకు చపాతీ అనొచ్చు. అంతే, మన రోటీ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఎల్లిపాయ కారం కాంబినేషన్తో కానీ, మామిడికాయ పచ్చడితో కానీ, జామ్తో కానీ, ప్లెయిన్ తిన్నా బాగుంటుంది. మనకు ఆల్ స్పైసెస్ ఉన్నాయి కాబట్టి.
వేసుకున్న జీలకర్ర అక్కడక్కడ కనిపిస్తుంది. ఈ జ ఈ జీలకర్ర ఫ్లేవర్ మనకి మంచిగా తెలుస్తుంది తినేటప్పుడు, పంట కింద పడ్డప్పుడు.
మనకి ఎప్పుడైనా సరే ఫస్ట్ రోటి కొంచెము కలర్ అటు ఇటు అవుతుంది. ఎందుకంటే మనకి పెనం ఓవర్ హీట్ వల్ల కానీ, లేదంటే తక్కువ ఉండడం వల్ల కానీ. సెకండ్ది మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి రెండు సైడ్ల కాల్చుకోవడమే, ఇంకా మన రోటీ రెడీ అయిపోయినట్టే. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. నేను మీ మోనికా.